ఎముకలు ఎండిపోవచ్చున్నవి, నా కనులు క్షీణించిపోవచ్చున్నవి అంటాడు. భయంకరమైన జబ్బు. దావీదు అంటాడయ్యా, ఒకవేళ నేను తిరిగి మారు మనసు పొందకుండానే ఈ పాపపు స్థితిలో ఉండి చనిపోతే, తిరిగి మళ్ళా మారు మనసు పొంది క్షమాపణ పొందకుండా, మళ్ళా పరిశుద్ధత కలిగి ఉండకుండా చనిపోతే, నన్ను సమాధి చేస్తే మట్టిలో కలిసిపోతానే, మన్ను నిన్ను స్తుతిస్తుందయ్యా, మన్ను నిన్ను ప్రార్థిస్తుందా, మట్టి మారు మనసు పొందుతుందా? కాబట్టి నేను చనిపోకముందే, ఈ పాపపు స్థితిలో ఉండి మరణించకముందే నన్ను నూతన పరచుము, నీ పరిశుద్ధాత్మను నాలో ఉంచుము, నీ సన్నిధి నుండి నన్ను బయటికి త్రోసివేయకుము అని చెప్పి ఎంతగానో ఏడ్చి ప్రార్థించినాడు. సమస్త శిక్ష దుఃఖము వేదనకరంగా ఉంది. కానీ ఆ తదుపరి మళ్ళా దేవుని దగ్గర క్షమాపణ పొంది పోగొట్టుకున్న ఆశీర్వాదాలన్నీ మళ్ళా తిరిగి ప్రభు దగ్గర పొందినప్పుడు, దావీదు ఏమైతే పోగొట్టుకున్నాడో తిరిగి మళ్ళీ అన్నీ దేవుని కృపచేత సంపాదించుకున్నప్పుడు అంటాడు, ఈ శిక్ష నాకు మేలాయను. ఈ శిక్షించకపోతే ఇంకెంత చెడిపోయి ఎంత పాపములో జీవించి నిత్య నరకానికి వెళ్ళేవాడిను. ప్రియమైనటువంటి వార్లారా, నా ప్రియ చెల్లి సోదరి సహోదరులారా, అప్పుడప్పుడు దేవుని పిల్లలు మనం రక్షించబడ్డవారు, బాప్తీసం పొందిన పాస్టర్ అయినా విశ్వాసులైన కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కొన్ని తప్పిదములు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది ఏదో నలభై రోజులు ఇరవై రోజులు చేసే భక్తి కాదు. ఒక నలభై రోజులు ఇరవై రోజులు అయితే కరెక్ట్గా ఉండి మానేయచ్చు. ఇది జీవితాంతం చేసేటువంటి యుద్ధం, పోరాటం కనుక అప్పుడప్పుడు కొన్ని తప్పిదములు జరుగుతాయి. అయితే మనం ప్రేమించే తండ్రి కఠినముగా శిక్షిస్తూ గద్దిస్తూ ఉంటాడు. అది రోగం ద్వారా కానీ, ఆస్తి నష్టం కానీ, మన కొడుకులు పిల్లల ద్వారా కానీ, ఏదో ఒక పనిష్మెంట్, ఏదో ఒక మానసికంగా శారీరకంగా ఒక పనిష్మెంట్ మనకు వస్తుంది. శిక్ష వచ్చినప్పుడు దేవుడు నందుకే ఎందుకు ఇలా చేశాడని శిక్షను తృణీకరించవద్దు. ఆఖరికి ఒక మాట చెప్తాను. సిలువలో ఇద్దరు దొంగలు. ఒక దొంగ ఏమంటాడు, మనము చిన్నప్పటి నుంచి ఎన్నో నేరాలు చేస్తున్నాం, ఈ శిక్ష మనకు న్యాయమే, ఈ ఎండలో ఎండి ఈ కఠోరమైన శిలువ శిక్ష మనకు న్యాయమే, తప్పు చేశాం కాబట్టి ఈ నీతిమంతుడికి మాత్రం ఇది అన్యాయము అంటే తాను గ్రహించాడు, అర్థం చేసుకున్నాడు. ఈ శిక్ష నాకు న్యాయమే అన్నాడు, కానీ నన్ను వదిలిపెట్టవయ్యా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు వదిలిపెట్టుకొని మమ్మల్ని కూడా వదిలిపెట్టమని అవతల వాళ్ళలాగా ద్వేషించలేదు. ఈ శిక్ష న్యాయమేనని ఆ శిక్షను తృణీకరించక ప్రేమించినాడు కనుక నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని అతను ఆఖరి క్షణంలో క్షమించబడ్డాడు. మరి ఇతనైతే ఆ శిక్ష నాకు న్యాయమని ఒప్పుకోలేదు కనుక, శిక్షను తృణీకరించాడు కనుక దేవుని రాజ్యాన్ని కోల్పోయాడు. నా ప్రియ సోదరి సహోదరులారా, గమనించండి, దేవుడు శిక్షించినప్పుడు తృణీకరించవద్దు, విసుక్కోవద్దు. అది ఎంతకాలం ఒకవేళ దేవుడు శిక్ష విధించాలనుకున్నాడు అంతకాలం ఓపికతో.